కౌన్సిలర్ అప్పుడు నా దగ్గర చాలాసార్లు వర్క్ల కోసం వచ్చేవాళ్ళు. అన్నీ కౌన్సిలర్ అన్నప్పుడు కంపల్సరీ చైర్మన్ దగ్గర పోవాలి, వర్కులు తీసుకోవాలి, వర్కులు పెట్టించుకోవాలి, వర్కులు చేయాల్సిందే. ఇప్పుడున్న చైర్మన్ గారికి ఏ వర్క్ అడిగినా కూడా గౌరవ మినిస్టర్ అడగండి అని చెప్తున్నాడు. మరి నువ్వెందుకు చైర్మన్ అయినావు అబ్బా? మినిస్టర్ ఉన్నాడు కదా, మినిస్టరు కమిషనర్ చేస్తారు కదా, మనం కౌన్సిల్ ఎందుకు, చైర్మన్ ఎందుకు, ఈ కౌన్సిలర్స్ ఎందుకు, వాళ్ళందరూ అవసరం లేదు కదా. మనకంటూ ఒక పొజిషన్ వచ్చినప్పుడు, పోస్ట్ వచ్చినప్పుడు ఖచ్చితంగా దానికి న్యాయం చేయాలి. అవతల వ్యక్తి ఆయన దానికోసం ఆయన బాగుపడాలి, ఆయన పేరు రావాలని చేస్తే కౌన్సిలర్స్ అందరూ ఏం కావాలి? ఈరోజు ఇంతమంది మూకుమ్మడిగా వచ్చి మాకు చైర్మన్ మారవాలి అని ఎందుకు అనుకుంటున్నారంటే, నాకు తెలిసి అయితే అంటే కామన్గా ఎవరు అడిగినా కూడా అంటే నువ్వు ఫిట్గా పర్ఫెక్ట్గా పని చేస్తే నేను మారవాలని ఎవరు కూడా అనుకోరు కదా. నీ చేతగాంతనాన్ని వేరే వాళ్ళ మీద ఎందుకు ఇది చేస్తున్నావు? కౌన్సిలర్ని కొంటున్నాం కొంటున్నాం అంటే 2014లో దాదాపు 7 మంది మాత్రం మహిళా కౌన్సిలర్లే గెలిచిండ్రు, ఎంఐఎంఎల్ తప్ప మిగతా ప్రతి కౌన్సిలర్ని నువ్వు నయాన బెదిరించినవా, భయాన బెదిరించినవా, గంజాయి పెడతాని బెదిరించినవా, ఎంతమందికి డబ్బులు ఇచ్చి నువ్వు ఒకసారి దయచేసి మినిస్టర్గా చెప్పాల్సిందే నేను కోరుకుంటున్నాను. ఈరోజు చూస్తే ప్రతి ఒక్క కౌన్సిలర్ కూడా అంటే ఎవరైనా ప్రజాప్రతినిధి అని ఎన్నుకున్నప్పుడు ఖచ్చితంగా కూడా ఆ వార్డుకు సంబంధించి ఆ జిల్లాకు కానీ ఎమ్మెల్యే ఎవరు వచ్చినా కూడా పని చేస్తేనే మేము పబ్లిక్ పోవాలని ఒకటి ఉంటుంది. ఏం పని చేయకుండా చేతులు నలుపుకుంటూ ఎమ్మెల్యే ఎంబడి మినిస్టర్ ఎంబడి తిరిగితే రేపు పబ్లిక్ పోతే మనం తన్ని తరిమేస్తారా లేదా? అట్లాంటి దాన్ని నువ్వు చేతగాంతనాన్ని వేరే వాళ్ళ మీద చేసి మేము నోటీసులు ఇస్తామంటే మీకు ఇంతకు అవగాహన, చట్టాల మీద అవగాహన ఉందా లేదా? ఎవరేం చెప్తే అది మాట్లాడితే అది పద్ధతి అయితే కాదని చెప్తున్నా. ముఖ్యంగా చూస్తే డబ్బులు తెచ్చినాం, జీవోలు తెచ్చినాం అని నేను చైర్మన్ ఉన్నప్పుడు రోజు చేసిన వర్క్లకు ఈ రోజు కూడా కాంట్రాక్టర్లు ఏడుస్తున్నారు, డబ్బులు రాలేదు. 30 కోట్లు తెచ్చిండ్రు, 20 కోట్లు తెచ్చిండ్రు. ఈ రోజు కూడా కాంట్రాక్టర్లు వచ్చి అమ్మ మీరు ఎలక్షన్ల ముందర వర్కులు మాతో చేయిసిరి, ఇప్పటికి కూడా డబ్బులు రాక మేము మా ఆస్తులు తాకట్టు పెట్టి, మా పెళ్ళాం పిల్ల పుస్తెమెటలు కూడా మేము తాకట్టు పెట్టి డబ్బులు తెచ్చేసినాం, ఈ రోజు కూడా రాలేదు. 100 కోట్లు 200 కోట్లు పేరుకే కానీ ఈరోజు రూపాయి వచ్చేది లేదు, ఎవరికి పని అయ్యేది లేదు. కౌన్సిలర్లు కొంటున్నాం అనేది పిచ్చి మాటలు, ప్రలోభాలు ఇప్పటికి ఈ ప్రగల్భాలు మానేసి మహబూబ్ నగర్లో అభివృద్ధి అని ఏమైతే ఆగిపోలేదు, హరాస్మెంట్ అయితే ఆగిపోయింది. గాచారం తప్పై ఒకవేళ మళ్ళీ గెలిచింటే ఇంటింటి వరకు పోలీసులు కూర్చోబెడుతుంది. ఆ కన్ఫర్మేషన్ అనేది ప్రతి ఒక్కరికి ఉంది. అది తప్పిపోయినందుకు ఆయనకు అంబులెన్స్లు కాదు, పోలీస్ ఐరన్లు ఆగిపోయిన బాధ అవుతుండొచ్చు మా అన్నగారికి. ఆ భ్రమల కల్చర్ బయటకు వస్తే బాగుంటుండే. దయచేసి మున్సిపల్ చైర్మన్ గారు నేను కోరుతుంది అంటే ఒకసారి అవగాహనతో మాట్లాడండి. ఎవరో చెప్పిన అంటే చెప్పేటోళ్ళు మస్తు చెప్తారు, కానీ మాట్లాడేటప్పుడు మనం ఆలోచించి మాట్లాడాలి. ఆలోచన లేకుండా మాట్లాడితే మాత్రం అది.